ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగంపై ప్రత్యేక దృష్టి సారించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. దీపం టూ పాయింట్ ఓ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ పొందడానికి ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆఖరి గడువని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రేషన్ లబ్ధిదారుల ఈకేవైసీ ప్రక్రియను ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా పూర్తి చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవైవ సంచిక ఈ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. రాష్ట్రంలో ప్రతి జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆకాంక్షించారు. రెండవ రోజు కొనసాగుతున్న కలెక్టర్ల సదస్సులో భాగంగా ఈరోజు జోన్ వన్ పరిధిలోని జిల్లాలపై ముఖ్యమంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాయలసీమ నుండి ఉత్తరాంధ్ర వరకు పర్యాటక అభివృద్ధికి విస్తృత అవకాశాలు ఉన్నాయని తెలిపారు. పర్యాటక అభివృద్ధి ద్వారా స్థానికంగా ఉపాధి అవకాశాలతో పాటు ప్రభుత్వ ఆదాయం పెరుగుతుందన్నారు. ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో పర్యాటక అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. విశ్వనగరంగా వృద్ధి చెందుతున్న విశాఖలో కనీసం ఐదు వేల హోటల్ గదులు అందుబాటులో ఉండాలని ముఖ్యమంత్రి సూచించారు. అదేవిధంగా అనకాపల్లి, అరకు ప్రాంతాల్లో కూడా అధునాతన వసతులతో పర్యాటకులకు ఆతిథ్యం కల్పించాలని కలెక్టర్లకు నిర్దేశించారు. తలసరి ఆదాయంలో విశాఖ జిల్లా రాష్ట్రంలోనే తొలి స్థానంలో ఉందని ముఖ్యమంత్రి ప్రశంసించారు. రాష్ట్ర సగటు కన్నా విశాఖ ఎక్కువ తలసరి ఆదాయం సాధిస్తోందని పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లాలో వ్యవసాయ, పారిశ్రామిక రంగాలను ప్రోత్సహించి ప్రజల జీవన ప్రమాణాలను పెంచాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి వివరిస్తూ,
విశాఖపట్నం ఆ జోన్లో మెయిన్ సెంటర్గా ఉండి ఐదు జిల్లా హెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. ఇది కాకుండా ఎటు చూసినా less than an hour journey. Visakhapatnam ఒక హబ్గా తయారు కావాలంటే కనీసం ఒక ఐదు వేల రూమ్స్ ఉండాలి. అనకాపల్లిలో కూడా హోటల్స్ ఉండాలి, విజయనగరంలో ఉండాలా, విశాఖపట్నం, శ్రీకాకుళం ఉండాలి, నైట్ హాల్ట్ అక్కడే ఉండాలి, ఇక్కడ రాకూడదు. Every district constituency industrial parks మీరు తయారు చేయాలి.
పార్వతీపురం మన్యం జిల్లాను డోలీల రహిత జిల్లాగా మార్చడానికి ప్రణాళిక రూపొందించి అమలు చేస్తున్నామని కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు తెలిపారు. రెండవ రోజు కొనసాగుతున్న జిల్లా కలెక్టర్ల సదస్సులో ఆయన ఈరోజు జిల్లా ప్రగతిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. జిల్లాలో గిరిజన ప్రజలు ఎక్కువగా ఉన్నారని, కొండ ప్రాంతాల్లో రహదారి సదుపాయం లేక డోలీలు ఉపయోగిస్తున్నారని తెలిపారు. ఆ సమస్యలను పరిష్కరించేందుకు రహదారి సదుపాయం కల్పనే ధ్యేయంగా పనిచేస్తున్నామన్నారు. ప్రస్తుతం జిల్లా తలసరి ఆదాయం ఒకటి పాయింట్ ఆరు ఏడు లక్షల రూపాయలుగా ఉందని, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలకు పెరిగేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. జిల్లా ప్రగతికి పర్యాటక రంగం ఎంతో దోహదపడుతుందని, పర్యాటక రంగంలో జిల్లాను అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు తయారు చేశామన్నారు. జిల్లాలో గిరిజన ఇంజనీరింగ్ కళాశాల నిర్మాణ పనులు అరవై శాతం పూర్తయ్యాయని కలెక్టర్ తెలిపారు.
దీపం టూ పాయింట్ ఓ పథకం కింద రాష్ట్రంలో ఇప్పటి వరకు తొంభై ఎనిమిది లక్షల మంది మహిళలు ఉచిత గ్యాస్ మొదటి సిలిండర్లను వినియోగించుకున్నారని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ రోజు ఆయన అమరావతిలో పాత్రికేయులతో మాట్లాడుతూ మహిళలకు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటుందన్నారు. తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ కోసం మార్చి ముప్పై ఒకటి వరకే సమయం ఉందని మంత్రి వెల్లడిస్తూ,
ఇప్పటి వరకు సుమారు తొంభై ఎనిమిది లక్షల మంది వినియోగదారులు దీన్ని ఉపయోగించుకున్నారు. మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఇంకా సమయం ఉంది కాబట్టి దయచేసి మన రాష్ట్రంలో అర్హత ఉన్న లబ్ధిదారులందరూ కూడా ఉచిత గ్యాస్ పథకం దీపం టూ కింద పొందే విధంగా మీరు ఇమీడియట్ గా నమోదు చేసుకోవాల్సిన అవకాశం ఉంది. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్తగా మళ్ళీ మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వబోతున్నాం కాబట్టి ఆ కార్యక్రమం ప్రారంభం అవ్వకుండా ముందు ఒక ఉచిత గ్యాస్ సిలిండర్ని ముందుగా మీరు మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు బుకింగ్ చేసుకోమని మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున పౌర సరఫరాల శాఖ నుంచి మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం.
రేషన్ లబ్ధిదారులు ఈ కేవైసీ ప్రక్రియను ఈ నెల ముప్పై ఒకటవ తేదీ నాటికి నూరు శాతం పూర్తి చేయాలని పల్నాడు జిల్లా సంయుక్త కలెక్టర్ సూరజ్ పౌర సరఫరాల అధికారులను ఆదేశించారు. ఈ రోజు ఆయన పల్నాడు కలెక్టర్ కార్యాలయంలో పౌర సరఫరాల శాఖ అధికారులతో నిర్వహించిన సమీక్షలో మాట్లాడుతూ గ్రామ వార్డు సచివాలయాల్లోనూ రేషన్ షాపులలో డీలర్ వద్ద ఉన్న ఈ పాస్ పరికరాల ద్వారా లేదా మొబైల్ యాప్ ద్వారా ఈ కేవైసీని పూర్తి చేయవచ్చన్నారు. ఐదు సంవత్సరాలలోపు పిల్లలు మినహా మిగిలిన లబ్ధిదారులతో ఈ కేవైసీ ప్రక్రియను తక్షణమే పూర్తి చేయాలని ఆదేశించారు. ఇది ముఖ్యంగా రేషన్ పంపిణీ వ్యవస్థను సక్రమంగా అమలు చేయడానికి ఉపయోగపడుతుందని ఆయన పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవైవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే ఒకటో తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం వేవ్స్ ఇండియా డాట్ ఓఆర్జీ వెబ్సైట్ను సందర్శించండి.
ఫార్మా రంగంలో శ్రీకాకుళం జిల్లా వేగంగా అభివృద్ధి చెందుతోందని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. జిల్లా కలెక్టర్ల సదస్సులో ఆయన ఈరోజు శ్రీకాకుళం జిల్లా ప్రగతిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా జిల్లాలో ఫార్మా సంస్థల నుంచి కెమికల్ ఇంజనీర్లకు అధిక డిమాండ్ ఉందని తెలిపారు. పాలిటెక్నిక్ కళాశాలలో ఇప్పటికే కెమికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా కోర్సులు ప్రారంభించామన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో జిల్లాలో తలసరి ఆదాయం ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు లక్షల రూపాయలు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. అలాగే జిల్లాలో రైతులు కేవలం వరి పంట మాత్రమే ప్రధానంగా సాగు చేస్తున్నారని, ప్రత్యామ్నాయ పంటల సాగు దిశగా కూడా ప్రోత్సహించనున్నామన్నారు.
జిల్లాలో అరసవెల్లి, శ్రీకూర్మం పర్యాటక ఆధ్యాత్మిక క్షేత్రాలుగా ఉన్నాయని, పర్యాటక రంగం పరంగా కూడా జిల్లాను అభివృద్ధి చేయనున్నామన్నారు. అలాగే జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఉపయోగించడంపై ప్రత్యేకంగా శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నామని కలెక్టర్ వెల్లడించారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై విచారణ చేపట్టామని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఈరోజు మంత్రి అమరావతిలో పాత్రికేయులతో మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ మృతిపై ప్రభుత్వం పారదర్శకంగా దర్యాప్తు చేస్తోందన్నారు. దీనిని కేవలం రోడ్డు ప్రమాదంగా మాత్రమే పరిగణించడం లేదని, ఈ ఘటనపై అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేపడుతున్నామన్నారు. రాజకీయంగా, మతపరంగా ఎవరూ విద్వేషాలు సృష్టించవద్దని విజ్ఞప్తి చేశారు. దర్యాప్తు విషయంలో ఎవరికీ ఎలాంటి అభద్రతాభావం అవసరం లేదని హోంమంత్రి వివరిస్తూ,
ఎవరు కూడా దీని మీద ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. డెఫినెట్ గా ఏదైతే వాళ్ళు కోరారో క్రైస్తవ సంఘాలన్నీ కూడా చాలా మంది వచ్చి అక్కడ డిమాండ్ కూడా చేశారు. డెఫినెట్ గా అన్ని కోణాల నుంచి కూడా దాన్ని మేము యాక్సిడెంట్ గానే పరిగణించట్లేదు. అలాగే అన్ని కోణాల నుంచి కూడా దర్యాప్తు కొనసాగిస్తాము. నియర్ బై ఉన్న సీసీ క్యామ్స్ అన్నింటినీ కూడా పోలీసుల ఫుటేజ్ కూడా తీసుకుంటున్నారు. అదేవిధంగా టవర్ డంప్ ని తీసుకుంటారు. సీడియాస్ ఆ నియర్ బై ఉన్న సీడియాస్ అన్ని కూడా తీసుకుంటున్నారు. అన్ని కోణాల్లోని కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. ఒక టీమును కూడా దీనికి డిప్లాయ్ చేయడం జరిగింది. దీని మీద దయచేసి నేను ఏం చెప్తున్నానంటే ఇది మతపరమైన ఇష్యూ. దీని మీద ఎటువంటి రాజకీయాలు కూడా దీని మీద పని చేయకూడదని నేను కోరుకుంటున్నాను.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో సముద్ర తీర గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయని రాష్ట్ర public accounts committee chairman Bhimavaram శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం కోమటితిప్ప గ్రామంలో నలభై లక్షల రూపాయలతో సీసీ రోడ్డుకు ఆయన ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రవాణా మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. అన్ని గ్రామాల్లో మౌలిక వసతులను ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి శిక్షణ సంస్థ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రాంగణంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన జాబ్ మేళా నిర్వహిస్తున్నామని జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారిణి పి రోహిణి ఒక ప్రకటనలో తెలిపారు. దీనికి పదవ తరగతి, జీఎన్ఎం, ఏఎన్ఎం లేదా ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణులైన అభ్యర్థులు అర్హులని పేర్కొన్నారు. ఆసక్తి గల యువతీ యువకులు ఈ జాబ్ మేళాకు ధృవపత్రాలతో హాజరు కావాలని తెలిపారు. దక్షిణ ఛత్తీస్గఢ్ నుండి మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు మీదుగా ఉత్తర దక్షిణ ద్రోణి సముద్ర మట్టానికి తొమ్మిది వందల మీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే దిగువ ట్రోపో ఆవరణంలో ఆంధ్రప్రదేశ్ యానాంలలో దక్షిణ నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయని వెల్లడించింది. వీటి ప్రభావంతో రేపు రాష్ట్రంలో రెండు నుండి నాలుగు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఆంధ్రప్రదేశ్లో పర్యాటక రంగంపై ప్రత్యేక దృష్టి సారించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. దీపం టూ పాయింట్ ఓ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ పొందడానికి ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఆఖరి గడువని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రేషన్ లబ్ధిదారుల ఈకేవైసీ ప్రక్రియను ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా పూర్తి చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవైవ సంచిక ఈ ఆదివారం ప్రసారమవుతుంది. ఇంతటితో ప్రాంతీయ వార్తలు సమాప్తం. తిరిగి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.